నమస్కారం, నేను మీ శాలిప్రియ. RUNTV TELUGU ప్రత్యేక వార్తా విశ్లేషణలోకి మీకు స్వాగతం. ఈ వారం మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తర భారతం నుంచి ప్రపంచం వరకు చోటు చేసుకున్న ప్రధాన సంఘటనలతో మీ ముందుకైతే వచ్చాం. సిలిండర్ పేలుడు కలకలం, రోడ్డుపై దారుణం, బీహార్ రోడ్డు ప్రమాదం, గూగుల్ భారీ పెట్టుబడి, సూపర్ సిక్స్ ఉచిత బస్సు పథకం అన్నీ ఒకే చోట. ఆయా సంఘటనల వెనుకున్న నిజాలు, ప్రభావాలు తెలుసుకుందాం రన్ టీవీతో. మొదటగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణమైన సూపర్ సిక్స్ ఉచిత బస్సు పథకం, మంత్రి రాంప్రసాద్ రెడ్డి కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మహిళలకు, బాలికలకు, ట్రాన్స్జెండర్ వ్యక్తులకు ఒక గొప్ప గుడ్ న్యూస్ వచ్చింది. ఒక చరిత్రాత్మక నిర్ణయం, ఒక సామాజిక మార్పు దిశగా ముందడుగు. ఇది సాధ్యపడింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజన్తో మరియు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి దృఢ సంకల్పంతో. august 15, 2025 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా APSRTC బస్సుల్లో ఉచిత ప్రయాణం అయితే ప్రారంభం కానుంది. ఈ పథకానికి సూపర్ సిక్స్ అనే పేరునైతే పెట్టారు. ఈ ప్రత్యేక పథకాన్ని అధికారికంగా ప్రకటించిన వారు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. విజయవాడలోని సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో media ఎదుట పథకం వివరాలను అయితే వెల్లడించారు. ఈ పథకం ద్వారా మహిళలు, బాలికలు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తులు తమ ప్రభుత్వ గుర్తింపు కార్డుల ఆధారంగా దిగువ పేర్కొన్న బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ పథకం వర్తించే బస్సులు Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express. Fare విధానం జీరో ఫేర్ టికెట్. మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి ప్రకటనలో ముఖ్యమైన వివరాలు: రోజు ప్రయాణించే వారి సంఖ్య 26,95,000, సంవత్సరానికి ప్రయాణాలు 88 కోట్ల 90 లక్షలు, లబ్ధిదారుల అంచనా 88 లక్షల మంది, ఒక్కరికి నెలకు ప్రయోజనం 800 నుంచి 1200 ఆదా, ప్రభుత్వంపై వ్యయం ప్రతి ఏడాది 2000 కోట్లు. ఈ పథకం గురించి మాట్లాడుతూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఇలా అన్నారు: ఇది కేవలం ప్రయాణ వసతి కాదు, మహిళల సాధికారతకు, ప్రజా రవాణా వృద్ధికి, పర్యావరణ పరిరక్షణకు, సామాజిక సమానత్వానికి ఒక నాంది. ఇలాంటి వినూత్న నిర్ణయాలు రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి నడిపిస్తాయి. ఈ సూపర్ సిక్స్ పథకం ద్వారా లక్షలాది మహిళలకు ప్రయోజనమైతే చేకూరబోతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారుల బదిలీల పరంపర కొనసాగుతోంది. madanapalle, రాజంపేట ప్రాంతాల్లో కీలక మార్పులైతే చోటు చేసుకున్నాయి. madanapalle సబ్ collector గా చెల్లా కళ్యాణి గారు బాధ్యతలు స్వీకరించనుండగా రాజంపేటలో భావన గారు కొత్తగా నియమితులయ్యారు. వివరాల్లోకి వెళ్తే madanapalle సబ్ collector గా ప్రస్తుతం ఉన్న మేఘ స్వరూప్ గారు సాధారణ బదిలీల్లో భాగంగా బదిలీ అయితే అయ్యారు. ఈ మేరకు రాష్ట్ర chief secretary doctor KS Vijayanand గారు సోమవారం రాత్రి అధికారిక ఉత్తర్వులైతే జారీ చేశారు. దీని వివరాలు: మేఘా స్వరూప్ గత ఏడాది నుంచి మదనపల్లిలో విధులనైతే నిర్వర్తిస్తున్నారు.
తక్కువ కాలంలో ప్రజలతో దగ్గరగా ఉండే విధానం వల్ల మంచి గుర్తింపు అయితే పొందారు. అధికారిక ఉత్తర్వుల ప్రకారం చల్లా కళ్యాణి గారు త్వరలోనే బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక రాజంపేటలో కూడా కీలక మార్పు జరిగింది. ప్రస్తుతం అక్కడ సబ్ collector గా ఉన్న వైకోం నదియా దేవి గారు బదిలీ అయితే అయ్యారు. ఆమె స్థానంలో భావన గారు కొత్త సబ్ collector గా నియమితులయ్యారు. ఈ నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం సోమవారం అధికారికంగా ప్రకటించింది. వారు గతంలో వివిధ బాధ్యతల్లో పనిచేసి మంచి పరిపాలనకు పేరుగాంచారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం సబ్ collector ల నియామకాల్లో స్పష్టత చూపుతోంది. madanapalle మరియు రాజంపేట ప్రజలకు కొత్త అధికారులతో మంచి పరిపాలన అందాలని ఆశిద్దాం. హైదరాబాద్ మేడ్చల్ గ్యాస్ సిలిండర్ పేలుడు, మరణం, గాయాలు. హైదరాబాద్ నగరం మేడ్చల్ ప్రాంతంలో గ్యాస్ సిలిండర్ పేలుడు ఓ కుటుంబాన్ని శోకసాగరంలా ముంచేసింది. పేలుడు దాటికి భవనం మొత్తం కుప్ప కూలిపోయింది. ఈ ఘటనలో యువకుడు రోడ్డుపై నడుస్తుండగా భవన శకలాలు అతనిపై పడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఇంట్లో ఉన్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. సిలిండర్ లీకేజ్ వలన ఈ ప్రమాదం జరిగిందని అధికారులు అయితే పేర్కొన్నారు. స్థానికులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయ చర్యలు అయితే చేపట్టారు. సురక్షిత వంట గ్యాస్ టిప్స్లను మనం చూసినట్లయితే వాషర్ను నెలకు ఒకసారి చెక్ చేయండి. లీకేజ్ వస్తే వెంటనే గ్యాస్ ఆఫ్ చేయండి. వాసన వచ్చిన వెంటనే విండోస్ ఓపెన్ చేయండి. బీహార్ రోడ్డు ప్రమాదం, సీసీటీవీ ఫుటేజ్ దారుణం. బీహార్లోని రోహస్ జిల్లా జమువా ప్రాంతంలో ఓ ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. రోడ్డుపై నడుస్తున్న మహిళను పక్కనే కూర్చున్న ముగ్గురు యువకులు వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. అందరూ కాలువలో పడిపోగా మహిళ అక్కడికక్కడే మరణించారు. డ్రైవింగ్ సురక్షితంగా చేయండి, వేగం మృతికి కారణం. ఆంధ్రప్రదేశ్లో Google's $6 billion data center project. Visakhapatnam మళ్లీ వార్తల్లోకి వచ్చింది. ఈసారి ఆంధ్రప్రదేశ్కు గర్వకారణంగా గూగుల్ ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ను ఇక్కడ నిర్మించేందుకు $6 బిలియన్ పెట్టుబడి పెట్టనుంది. దీని వివరాల్లోకి వెళ్తే $2 బిలియన్ క్లీన్ ఎనర్జీ కోసం 2030 నాటికి డీజిల్ హబ్గా మారాలన్న రాష్ట్ర ప్రణాళిక. ఇంటర్నెట్ వేగం, క్లౌడ్ స్టోరేజ్, ఏఐ అభివృద్ధికి కేంద్రంగా విశాఖపట్నం. నూతన under sea cables and green energy ప్లాంట్లు కూడా ఏర్పాటు. ఉత్తరప్రదేశ్లో వరద బీభత్సం, జనజీవనం అస్తవ్యస్తం. ఉత్తరప్రదేశ్లో వరదలు ప్రజల జీవనాన్ని కుదిపేస్తున్నాయి. రోడ్లపై నీరు పోటెత్తడంతో ప్రజలు చేతుల్లో పిల్లలను ఎత్తుకొని ప్రయాణించాల్సిన పరిస్థితి వచ్చింది. మానవ సహాయం అవసరం, ప్రతి మానవత్వం మద్దతు ఇవ్వాలి. మన రాష్ట్రం, దేశం, ప్రపంచం గుండెను తాకే వార్తలతో నిండైతే ఉంది. జనజాగృతి అవసరం, టెక్నాలజీ ఆశాజ్యోతి, ప్రభుత్వ నిర్ణయాలు మార్పు తెస్తున్నాయి. ఇలాంటి వార్తల విశ్లేషణల కోసం మా RUNTV TELUGU ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అయిపోండి. నేను మీ శాలిని ప్రియ. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను RUNTV తెలుగుతో. జై హింద్.